హాయ్ హలో అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is gobi 65. Gobi తినాలనిపించినప్పుడు రెస్టారెంట్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే స్వయంగా తయారు చేసుకోవచ్చు. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా క్యాలీఫ్లవర్ని ఇలా మీడియం సైజులో స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ని పోసుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యాక క్యాలీఫ్లవర్ పీసెస్ని వేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని క్యాలీఫ్లవర్ పీసెస్ని ఉడికించుకోవాలి. క్యాలీఫ్లవర్ పీసెస్ 80% కుక్ అయితే చాలు. చిల్లుల గరిటెతో క్యాలీఫ్లవర్ పీసెస్ని తీసి అది కుక్ అయిందో లేదో ఫోక్తో గుచ్చి చెక్ చేసుకోవాలి. క్యాలీఫ్లవర్ పీసెస్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు ఒక కప్లో పెరుగు, చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ధనియాల పొడి, గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పును వేసి అంతా కలిసేటట్టు స్పూన్తో కలుపుకోవాలి. చల్లారిన క్యాలీఫ్లవర్ పీసెస్లో 3 టేబుల్ స్పూన్ మైదా పిండి, 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసి చేతితో కలుపుకోవాలి. చేతితో గట్టిగా కలపకుండా స్మూత్గా హ్యాండిల్ చేయాలి, లేకపోతే క్యాలీఫ్లవర్ పీసెస్ కట్ అవుతాయి. మధ్య మధ్యలో వాటర్ని కొద్ది కొద్దిగా స్ప్రింకిల్ చేసుకుంటూ పిండిని క్యాలీఫ్లవర్ పీసెస్కి పట్టియాలి. పిండిని క్యాలీఫ్లవర్ పీసెస్కి ఇలా కోట్ చేసుకోవాలి. ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కోట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ పీసెస్ని ఒకదాని వెనకాల ఒకటి డ్రాప్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పీసెస్ని కాల్చుకోవాలి. క్యాలీఫ్లవర్ పీసెస్ లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు, ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నాన్ స్టిక్ గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి, చిన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లిని వేసి ఫ్రై చేసుకోవాలి. అవి వేగాక చిన్నగా చాప్ చేసుకున్న 1 మీడియం సైజ్ ఆనియన్ని వేసి ఫ్రై చేసుకోవాలి.
అవి వేగాక కరివేపాకు, పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో కర్డ్ మసాలాని వేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని గరిటతో కలుపుకోవాలి. తరువాత గోబీ పీసెస్ని వేసి అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని దించేసుకోవాలి. అంతే, restaurant style gobi 65 ready. Gobi 65ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. పిల్లలు గోబీ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.